Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో అతి తక్కువ ఖర్చుతో అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రకాల వ్యాధులకు అత్యాధునిక వైద్య సేవలు అందించడమే ధ్యేయంగా గుంటూరు నగరంలో ఉమెన్స్ కాలేజీ సాంబశివపేట నాలుగో లైన్ నందు శ్రేయా హాస్పిటల్స్ నూతనంగా ప్రారంభించడం జరిగిందని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ పవన్ కుమార్ చెరుకూరి పేర్కొన్నారు. ఆదివారం జరిగిన ఈ ప్రారంభోత్సవానికి గుంటూరు నగరంలోని ప్రముఖ డాక్టర్లు, రాజకీయవేత్తలు మరియు శాసనసభ్యులు పాల్గొని శుభాభివందనాలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ కుమార్ చెరుకూరి మాట్లాడుతూ, మానవతా దృక్పథంతో సమాజంలోని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అతి తక్కువ ఖర్చుతో అన్ని రకాల వ్యాధులకు అత్యాధునిక వైద్య సేవలు ఒకే చోట అందించడమే లక్ష్యంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కార్పొరేట్ స్థాయిలో అందించే మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలను అతి తక్కువ ఖర్చులో అందించడం జరుగుతుందని తెలిపారు. శ్రేయ హాస్పిటల్ నందు డాక్టర్ పవన్ కుమార్ చెరుకూరి న్యూరాలజిస్ట్, డాక్టర్ స్పందన కారుమంచి general medicine critical care specialist, doctor K Umamaheswararao orthopaedic surgeon, doctor Nalini Karumanchi gynaecologist, infertility specialist మరియు అనుభవం కలిగిన ఇతర ప్రముఖ డాక్టర్లచే cardiology, neurology, emergency medicine, neuro surgery, general surgery, gastroenterology, urology, critical కేర్కు సంబంధించిన పూర్తి స్థాయి వైద్య సేవలు కూడా అతి తక్కువ ధరలో అందించడం జరుగుతుందని తెలిపారు.
ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు గుంటూరులో శ్రియా హాస్పిటల్ ఆవిష్కరించబడింది. ఇందులో నేను డాక్టర్ పవన్ కుమార్ న్యూరాలజీ, డాక్టర్ స్పందన జనరల్ ఫిజిషియన్, అంతేకాకుండా డాక్టర్ కారుమంచి ఉమామహేశ్వరరావు గారు ఆర్థోపెడిషియన్, డాక్టర్ నళిని గారు ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజీ, అంతేకాకుండా cardiology, neuro surgery, general surgery, critical care, ఈ అన్ని రకాల సర్వీసెస్ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన గుంటూరు ప్రజలకి అన్ని రకాల వైద్య సేవలు ఒకే రూఫ్లో, అన్ని రకాల అంటే టెస్టులు కానీ ఏవైనా అందుబాటులో, తక్కువ ఖర్చులో ఎక్కువ క్వాలిటీ అందుబాటులో ఉండటమే మా ముఖ్య ఉద్దేశం అండి. నా మెయిన్ గోల్ ఏంటంటే, పేషెంట్ ఒక్కసారి హాస్పిటల్కి వస్తే మళ్ళీ మళ్ళీ మన హాస్పిటల్కి రాకూడదు. అంటే ట్రీట్మెంట్ అయ్యి క్యూర్ అయిపోవాలి కానీ ఇంకా అదే జబ్బు మళ్ళీ మళ్ళీ రాకూడదు అనేదే మా మెయిన్ గోల్. హాస్పిటల్కి చుట్టూతో తిరుగుతూ ఉంటాం కాకుండా prevention is better than cure అనేది నా మెయిన్ గోల్. పొరపాటున ఒకవేళ వాళ్ళకి ప్రాబ్లం ఏదన్నా వచ్చినా కానీ వాళ్ళకి ఆ తక్కువ ఖర్చులో ఎక్కువ ఫలితం ఉండేలాగా చూడటమే మన మెయిన్ ఉద్దేశం. ఈరోజు మనకి బాపట్ల ఎమ్మెల్యే గారు కూడా మా అతిథి, ఆయన మా ఆప్తులు కూడా.
డాక్టర్ పవన్ కుమార్ గారు చాలా కాలం నుంచి నాకు బాగా మంచి మిత్రుడు, మాకు శ్రేయోభిలాషి, ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయన చాలా కాలంగా మన గుంటూరు నగరంలో తన న్యూరాలజీ సేవలను అందిస్తూ ఉన్నారు. ఆ అప్గ్రేడేషన్ సందర్భంగా ఆయన కొత్త బిల్డింగు కట్టుకొని దాంట్లో సకల సదుపాయాలు పేషెంట్కి ఒకవేళ వస్తే, న్యూరాలజీ పేషెంట్ వస్తే ఏం కావాలంటే ప్లాన్ చేసుకొని దాన్ని తగ్గట్టుగా హాస్పిటల్ కండక్ట్ చేసి పేషెంట్లకి మంచి వైద్యం ఇవ్వటానికి ప్లస్ వాళ్ళ కంఫర్ట్ చూడటానికి ఆయన కట్టుకున్నారు. ఈ సందర్భంగా నా తరపు నుంచి ఆయనకు అభినందనలు. Thanks sir.